అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఇక్కడ పౌండ్‌ల్యాండ్ అని ఇది ఒక స్టోర్ అండి. మనకి ఇండియాలో డీమార్ట్, మోర్ ఎలా ఉంటాయో ఇక్కడ పౌండ్‌ల్యాండ్ అని, లిడిల్ అని అన్నీ కొంచెం ప్రైజెస్ అంటే తెలిసిందే కదా, ఒక ప్రైస్ పెడతారు. బట్ దానికి మళ్ళీ ఆఫర్ పెడతారు. సో కానీ బయట కంపేర్ చేసుకుంటే ఇక్కడైతే కొంచెం రీజనబుల్ బడ్జెట్లోనే నడుస్తాయి అన్నీ కూడా. సో వన్ పౌండ్కి, టూ పౌండ్కి, మోర్ ఓవర్ ఏంటంటే అన్నీ ఒక దగ్గరే దొరుకుతాయి మనకి. లైక్ డైలీ వంటవి కానీ, స్నాక్స్ కానీ, పిల్లలకి క్లోత్స్ కానీ, షూస్ కానీ, కిచెన్ యూటెన్సిల్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో అందుకని అన్నీ వన్ స్టోర్లోనే దొరుకుతాయి కాబట్టి మోస్ట్లీ అందరూ ఈ స్టోర్స్ని విజిట్ చేస్తారనమాట. మేము కూడా రెగ్యులర్గా ఇక్కడికే వెళ్తుంటాం. కాకపోతే వెళ్ళిన ప్రతిసారి మనం బడ్జెట్ చూసుకుంటాం అనమాట. వన్ పౌండ్ అంటే మనకి క్యాల్కులేషన్ వచ్చేస్తుంది. సో ఏది వన్ పౌండ్లో ఉంది, టూ పౌండ్స్లో ఉంది అవన్నీ చూసుకొని దాన్ని బట్టి మేము సెలెక్ట్ చేసుకొని తీసుకుంటాం అనమాట. అది one of the best option. మనం సేమ్ మన డీమార్ట్స్ అవి అందులో ఎలాగా మనం ఏదైతే చూసుకుంటామో సో అలానే చెక్ చేసుకొని మనకు తీసుకోవచ్చు అనమాట. తీసుకున్న తర్వాత రిటర్న్ అయితే ఇవ్వడానికి ఏముండదండి. ఎక్కడైనా అంతే కదా, మనం అక్కడ కూడా రిటర్న్ ఇవ్వం కదా. సో చూసుకున్నప్పుడే జాగ్రత్తగా చూసుకొని తీసుకుంటాం అనమాట. తర్వాత అన్నీ సెలెక్ట్ చేసుకొని బిల్లింగ్ చేసుకోవడమే. అండ్ ఫ్రోజన్ ఫుడ్స్, ఇక్కడ ఎక్కువ ఫ్రోజన్ ఫుడ్స్ తింటారు కదండి. అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా మోస్ట్లీ ఫ్రీజర్స్లో ఉంటాయి అవి సెపరేట్గా. సో మిల్క్ అన్నీ ఆల్ ఇన్ వన్ స్టోర్ అని చెప్పచ్చు. సో అన్నీ కూడా ఇందులోనే దొరుకుతాయి అనమాట. చాలా కన్వీనియంట్గా ఉంటుంది లైక్ సెలెక్ట్ చేసి తీసుకోవటానికి. లైక్ అన్ని కంట్రీస్ వాళ్ళకి వాళ్ళు ఏమేమి తింటారో వాళ్ళు టేస్ట్ బట్టి, వాళ్ళ కజిన్స్ బట్టి అన్నీ సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. క్లోత్స్ కానీ ఇంకా ఇవన్నీ కూడా కొంచెం cheap cheap in the sense అంటే కొంచెం రీజనబుల్గానే నడుస్తాయి. సో అలా మేము కూడా వచ్చి మాకు కావాల్సినవన్నీ మంత్లీ ఇందులో తీసుకుంటాము. డ్రింక్స్ అని, అండ్ మీకు తెలిసిందే కదా ఇక్కడ హాట్ డ్రింక్స్ బయట చిన్న షాప్ దగ్గర నుంచి పెద్ద స్టోర్లో వరకు హాట్ డ్రింక్స్ కంపల్సరీగా దొరుకుతాయి. అండ్ అందుకనే ఒకసారి మేము స్టోర్కి వెళ్ళినప్పుడు ఈ వీడియో రికార్డ్ చేశాను అనమాట, చూసేయండి.
కాళ్ళ చిడుగుడుగుడు కన్నే ఉడుకుడు, కాళ్ళ చిడుగుడుగుడు కన్నే ఉడుకుడు, కాళ్ళ చిడుగుడుగుడు కన్నే ఉడుకుడు, కాళ్ళ చిడుగుడుగుడు కన్నే ఉడుకుడు.
అలలే చిట్టలలే ఇటు వచ్చి వచ్చి పోయే అలలే, నన్ను తడుతూ నెడుతూ పడుతూ ఎదుటే నురగై కరిగే అలలే, తొలిగా పాడే ఆ పల్లవి అవునేలే, దరికే వస్తే లేనంటావే నగిల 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 ఓ, బిగువు చాలే నగిల, ఓ నగిల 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 ఓ బిగువు చాలే నగిల. ఓహో పడుచు పాట నెమరు వేస్తే ఎదలో వేడే పెంచే, పడక కుదిరి కునుకు పట్టి ఏదో కోరే నన్నే. నీళ్ళోసే ఆటల్లో అమ్మలే ఉంటుందో, వేధిస్తూ ఆడిస్తే నా బిడ్డే అంటుందో. నేనొచ్చి తాకాను ముల్లల్లె పొడి చేరోయ్, తానొచ్చి తాకిందో పువ్వలే నోయ్. కన్నీరే పన్నీరే ఉందామే రావేమి, నీ కోపం నీ రూపం ఉన్నావే లేదేమే, నీ అందం నీ చందం నీ కన్నా ఎవరు. నగిల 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 ఓ బిగువు చాలి నగిల, ఓ నగిల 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 ఓ బిగువు చాలి నగిల. ఓహో పడుచు పాట నెమరు వేస్తే ఎదలో వేడే పెంచే, పడక కుదిరి కునుకు పట్టి ఏదో కోరే నన్నే. ఉద్దేశం తెలిసాక ఆయుష్ పోలేదు, సల్లాపం నచ్చాక నీ కాలం పోరాదు. నా గాథ ఏదైనా ఊరించే నీ తోడు, ఎంతైనా నా మోహం నీరమ్మయేనాడు. కొట్టేవో కోరేవో నా సర్వం నీకేలే, చూసేవో కాల్చేవో నీ స్వర్గం నాతోనే. నీ వెంటే పిల్లాడై వస్తానే ప్రణయం. నగిల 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 ఓ బిగువు చాలి నగిల, ఓ నగిల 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 ఓ బిగువు చాలి నగిల. ఓ పడుచు పాట నెమరు వేస్తే ఎదలో వేడే పెంచే, పడక కుదిరి కునుకు పట్టి ఏదో కోరే నన్నే.
కాళ్ళ చెడుగుడు కన్నే ఉడుకుడు, కాళ్ళ చెడుగుడు కన్నే ఉడుకుడు, కాళ్ళ చెడుగుడు కన్నే ఉడుకుడు.